రైతు ప్రపంచం స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర తొంభై రూపాయలతో ప్రారంభమై రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది పలంనర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో చూస్తే ముప్పై కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల అరవై రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర వంద రూపాయలు కాగా అత్యధికంగా రెండు వందల యాభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలమనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం இந்நாள என்னால என்ன என்னால் என்பரப்பால் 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 என்பரப்பு

o、啊 バレンドの。 यही मित्र लगो वाईसी मित्र लगो सर परे मरन एंगेले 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 मरन जोर पास जोर पास जोर पास जोर पास जोर पास मररे परे मरन एंगेले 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 मरन 50 यहां पर पास नोट यहां पर पास यहां पर पास नोट यहां पर पास हर वाली पास 60 नोट नंबर 20 మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి